Welcome to PM9 News. రోజు ఒక సమస్యతో ముందుకు పోతున్న PM9 న్యూస్కు, అలాగే ఆదరిస్తున్నటువంటి మా ప్రేక్షకులకు మా యొక్క హృదయపూర్వక అభినందనలు. ఈరోజు ప్రధానమైనటువంటి టాపిక్, దేశంలో ఎక్కడైనా కానీ పల్లెలే ఈ దేశానికి పట్టుకొమ్మలు అనేటువంటిది ప్రధాన సబ్జెక్ట్. ఆ పట్టుకొమ్మల్ని విరిచి పారేస్తున్నటువంటి వాళ్ళు ఎవరనేటువంటి దాని మీదనే ప్రధానమైనటువంటి అంశం. ప్రధానంగా ఈ దేశంలో సర్పంచ్ వ్యవస్థ ఉంది. ప్రధానంగా సర్పంచ్ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏ విధంగానో సర్పంచ్ ఆ గ్రామానికి ఆ ముఖ్యమంత్రి హోదాలాగా సర్పంచ్ కూడా ఆ ఊరికి పెద్ద. అయితే ఈ యొక్క ఎంపీడీఓ వ్యవస్థ అంటే మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనేటువంటి వ్యవస్థ, తర్వాత వారి కింద ఉన్నటువంటి ఈఓఆర్డీ, వీరు ప్రధానంగా ఈ యొక్క సర్పంచ్కు ఉన్నటువంటి అధికారాలను కూడా హరించి పారేస్తున్నారని చెప్పేసి చెప్పక తప్పదు. ముఖ్యంగా ఒక ఈఓఆర్డి కనుసన్నల్లో మొత్తము నడుస్తూ ఉంది. ఎంపీడీఓలు కూడా డమ్మీలు. తర్వాత ఈ యొక్క ఎన్ఆర్జిఎస్ వర్క్ అనేటువంటిది ఈ ఎంపీడీఓ అంటే టోటల్ మండల్ డెవలప్మెంట్ అనేటువంటిది ఈ యొక్క ఎంపీడీఓ ఆఫీస్ నుండి జరుగుతూ ఉంటుంది. ఒక ఈఓఆర్డికి 1,00,000 రూపాయలు శాలరీ అంటే తర్వాత ఒక నెలకు వచ్చేసి వాళ్ళు మళ్ళీ పై లెక్కన ఒక 2-3 లక్షలు, అంటే అందరినీ అనడం కాదు కానీ చాలామంది ఆల్మోస్ట్ ఆల్ 90% కరప్టెడ్ ఈఓఆర్డీలు, కరప్టెడ్ ఎండిఓలే. ఇది అందరికీ తెలిసినటువంటి జగమెరిగినటువంటి సత్యమే. అయితే ఒక ఇన్ఫర్మేషన్ ఆర్టీఐ ఒక వ్యక్తి ఆర్డీఓ ఆఫీసుకి కడితే మిగతా సర్పంచుల నుండి కూడా వసూలు చేయడం, అసలు పంచాయతీ తీర్మానం పెట్టొద్దని శాసించేది వాళ్ళే, పెట్టండి అని శాసించేది వాళ్ళే, ఒక తీర్మానం పెడితే ఈ వార్డుకి ఇంత మామూలు అప్పచెప్పాలని చెప్పేది వాళ్ళే. కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను. అంటే ఈఓఆర్డీలని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నటువంటి టైంలో ఈఓఆర్డీలు ప్రధానంగా ఆ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని చెప్పేసి టీడీపీ పార్టీ వచ్చిన వెంటనే మేము మార్చేస్తాం అని చెప్పేసి ప్రభాలు పలికి తర్వాత టీడీపీ నుండి కూటమి నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యే అదే ఈఓఆర్డీలని ఒక మండలం విడిచి ఇంకొక మండలంలో చేపించుకుంటున్నారు. అంటే ఏంది, ఎమ్మెల్యేలకి ప్రధానంగా దోచిపెట్టే వస్తువు ఎవరంటే ఎంపీడీఓలు, ఎండిఓలు, ఎంపీడీఓలు, తర్వాత ఈఓఆర్డీఓలు. ప్రధానంగా మళ్ళీ కూడా చెప్తున్నాను రిపీట్ చేసి, ఎంపీడీఓలు, ఈఓఆర్డీలు ఎమ్మెల్యేలకు దోచిపెట్టే ప్రధానమైనటువంటి ఒక వాహకం వీళ్ళు, అంటే ఒక వస్తువు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పత్తికొండ నియోజకవర్గం తీసుకుంటే ఒక మాజీ శాసనసభ్యురాలు ఇంట్లో ఒక జీతగానిలా పనిచేసినటువంటి ఒక ఎంపీడీఓలో ఆఫీసులో పనిచేసినటువంటి ఈఓఆర్డి, అదే ఈఓఆర్డిని అదే నియోజకవర్గంలో మరలా వేయించుకోవడం. అబ్బాయి ఇంతకుముందు మొత్తం ఒక ప్రజాప్రతినిధికి, వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధి ఇంటిలో ఊడిగం చేస్తున్నటువంటి అనేటువంటి ఇదే తెలుగుదేశం నాయకులు ఇదే అతన్ని మళ్ళీ పత్తికొండలో పనిచేపిస్తున్నారు. ఇది ఒక ఉదాహరణ చెప్తున్నా. అంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇదే జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ అనేటువంటిది ఒక ఫ్రాడ్ స్కీమ్ అనేది మనం ఇంతకుముందు కూడా చెప్పుకుంటా వచ్చినాం. ఆ స్కీమ్ నుండి వచ్చేటువంటి ఇన్కమ్ నాకేం తెలుదు, ఏపీఓకి తెలుసు. ఎంపీడీఓ సంతకం పెట్టింది బిల్లు ఎట్లా పాస్ అవుతుంది, ఈఓఆర్డీకి సంబంధం లేకుండా ఎట్లా పాస్ అవుతాయి, ఇవన్నీ ఒక కహాని కథలు చెప్తూ వీరు అంటే ఒక మినిస్టర్ కంటే కూడా ఎక్కువ లాభాలు ఆర్జిస్తున్నారంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏ మాత్రం లేదు, అతిశయోక్తి ఏ మాత్రం లేదు. నేను చెప్తే కదా, ఒక ఆర్టీఐ ఎవరన్నా కడితే మొత్తం సర్పంచ్ నుండి బిల్లు పాస్ చేయాలన్నా, లేదంటే ఒక పంచాయతీ తీర్మానం చేయాలన్నా, ఏ పంచాయతీ తీర్మానం ఎట్లా చేస్తాం? పంచాయతీ సెక్రటరీ అనేటువంటి వ్యక్తి ఒక ఎంప్లాయ్, అంటే ఆ యొక్క పంచాయతీ వ్యవస్థలో ఆ యొక్క విధి విధానాలు ఎట్లా నడపాలి, ఏం చేయాలి, అభివృద్ధి ఎట్లా చేయాలి అనేటువంటి చూసుకునేటువంటి వ్యక్తి ఈ యొక్క పంచాయతీ సెక్రటరీ. ఆ పంచాయతీ సెక్రటరీ ఈఓఆర్డి కన్సర్న్లో ఉంటాడు. వాళ్ళ మీద పెత్తనం చేస్తూ సర్పంచులకు కళ్ళెం వేసేటువంటి పరిస్థితి. ఏ ఈఓఆర్డి అయినా కానీ కూడా దాదాపుగా 90%, అందరినీ అనడం లేదు కానీ ఒక 10% 15% నిజాయితీ పరులు ఉండొచ్చు, కాదని చెప్పడం లేదు. 95% 95% most corrupted MPDO and EORDs. వీళ్ళు మినిస్టర్ కంటే ఎక్కువ జీతాల రూపంలో తీసుకొని పోతున్నారంటే ఈ లంచాల రూపంలో ముడతా ఉన్నాయంటే ఏ పంచాయతీనైనా తీసుకోండి, ఎంత ఫ్రాడ్ జరిగింటుందో దాని మీద ఒక పర్యవేక్షణ లేదు, ఒక విజిలెన్స్ ఆఫీసర్లు వాళ్ళ పర్యవేక్షణ లేదు. తర్వాత జిల్లా పరిషత్ నుండి వారి మీద ఒక అజమాయిషి, అంటే ఒక జెడ్పీటీసీ సీఈఓ కానీ, అంటే జెడ్పీటీసీ సీఈఓ లెవెల్లో కూడా కరప్టెడ్ జరుగుతూ ఉంటే అసలు కంచె చేను కాచేవారు ఎవరు అన్నట్లుగా ఈ యొక్క పల్లె పట్టు కొమ్మలైనటువంటి ఈ సర్పంచ్ వ్యవస్థని నిర్వీర్యం చేయడానికి ప్రధాన కారణం ఎంపీడీఓలు, ఈఓఆర్డీలే అని చెప్పేసి చెప్పక తప్పదు. కాబట్టి ఇప్పటికైనా కూడా రాష్ట్ర ఇప్పుడు నిన్న పాణ్యం నియోజకవర్గంలో పాణ్యంలో జరిగితే ఈఓఆర్డీ చేసినటువంటి కరప్టెడ్ అంటే అది కరప్షన్ కాదు నేను చేసినది అని చెప్పేసి మనం ఈ యొక్క మీడియా ముఖంగా మాట్లాడినటువంటి దాఖలాలు మనం చూస్తూ ఉన్నాం. అతను చెప్పినది చాలా తక్కువ, ఆ సర్పంచ్ చెప్పినది. అసలు ప్రతి ఒక్క ఈఓఆర్డి, ప్రతి ఒక్క ఎండి ఆఫీస్లో అసలు ఫస్ట్ సర్పంచులు లేనప్పుడు సర్పంచుల వ్యవస్థ అంటే ఎన్నికలు రావడానికి అంటే గత సర్పంచ్ ఎలక్షన్లప్పుడు ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది. ఆ నిధులలో స్వాహా కాకుండా ఏం చేసినారు ఈఓఆర్డీలు? అదే మండలాల్లో మార్చి ఈఓఆర్డీలు ఆ ప్రజాప్రతినిధి దగ్గరికి పోయి నీకు ఇంత దోచి పెడతామంటే ఆ ప్రజాప్రతినిధి ఎమ్మడి ఈ మండలం నుండి ఇంకో మండలానికి వేయించుకుంటున్నాడు. అంతే తప్ప వేరేది ఏం లేదు. అంతకుముందేమో లేదు, వైసీపీకి అనుకూలంగా పనిచేసినారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం, ఏం చేసేది లేదు. ఈ ప్రజాప్రతినిధులు తెలుగుదేశంలో ఉన్నటువంటి దాదాపు అందరు ప్రజాప్రతినిధులు కూడా ఈ ఈఓఆర్డీల ద్వారా, ఎంపీడీఓల ద్వారా మళ్ళీ మండలాన్ని మార్చి మళ్ళీ వాళ్ళ ద్వారానే దోపిడీ కొనసాగిస్తున్నారు, వీళ్ళ పర్సంటేజ్ తీసుకుంటున్నారు అనేటువంటిది నగ్న సత్యం, నగ్న సత్యం. చూస్తూనే ఉండండి PM9 news. రేపు మరో ఇసుక మాఫియాకు సంబంధించి పత్తికొండ నియోజకవర్గంలో అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏ రకంగా డంప్ చేస్తున్నారు, ఏ యొక్క డిపార్ట్మెంట్కు ఎంత మామూలు అప్పచెప్తున్నారు, ఏ ప్రజాప్రతినిధికి ఎంత మామూలు అప్పచెప్తున్నారు అనేటువంటిది పత్తికొండ నియోజకవర్గం నుండి రాబోతుంది. చూస్తూనే ఉండండి PM9 news. మీ ఈశ్వర్ రెడ్డి.